Visakha రుషికొండలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు అన్నదానం చేయడానికి వీలుంది. దాతల సహాయంతో ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుందని, అన్నప్రసాద వితరణలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చని వెంకటేశ్వర స్వామి దేవాలయం ఏఈఓ జగన్మోహనాచార్యులు వివరించారు. వారంలో శనివారం, ఆదివారం రోజు తప్ప ఐదు రోజులు కూడా సాధారణంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. శనివారం, ఆదివారం మాత్రం టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దర్శనాలకి ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో ఆ రెండు రోజులు ప్రత్యేకంగా అన్నదానం ఎక్కువ మందికి ఉంటుందని వివరించారు.
ఈ ఋషికొండ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు కూడా దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. ఎవరైనా వివాహ సందర్భంగా, వివాహ దిన సందర్భంగా కానీ, పుట్టినరోజు సందర్భంగా కానీ, ఏదైనా ప్రత్యేక సందర్భాలలో వాళ్ళు భక్తులకు అన్నదానం చేయాలి అనుకుంటే ఇక్కడ సంప్రదించి అన్నదానం చేయొచ్చు. ప్రతిరోజు కూడా నూట యాభై మంది నుంచి రెండు వందల మందికి పెడతాము. అదే శనివారం అయితే వెయ్యి మంది దాకా పెడతాము. కాబట్టి ఇష్టం ఉన్న లేక ఆసక్తి గల భక్తులు సంప్రదించి అన్నదానంలో పాల్గొని స్వామివారి కృపను పొందాల్సిందిగా ప్రార్థన.
సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు అన్నదానం జరుగుతుందంట. ఆ అన్నదానంలో చేయాలనుకునే వారికి ఒక రోజుకి ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. అంటే ఒక రోజు మధ్యాహ్నం అన్నదానానికి ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. ఇది కూడా టీటీడీ ప్రత్యేకంగా కేటాయించిన వంట చేసేవారికి ఇవ్వాలి. ఐదు వేల రూపాయలు తీసుకొని వంట చేసి ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆహారశాల వద్దే ఈ వితరణ జరుపుతారు. మధ్యాహ్న అన్న అన్న అన్నదాన వితరణకు దాదాపు రెండు వందల మంది వరకు వస్తారు. ఈ రెండు వందల మంది వరకు వితరణ చేయొచ్చు. దాతలు ఈ అన్నదాన వితరణలో నేరుగా పాల్గొనవచ్చు. ఉదయం ఆరు గంటల నుంచే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నాన్ని సమయానికి కనీసం వెయ్యి మంది భక్తులు ఉంటారని ఒక అంచనా. ఈ నేపథ్యంలో శనివారం, ఆదివారంలో మాత్రం ఒక రోజుకి ఇరవై వేల రూపాయలు మధ్యాహ్నం అన్నదాన వితరణకు తీసుకుంటారు.
అంటే రెండు వందల మందికి ఐదు ఐదు వేలు ఛార్జ్ చేస్తున్నామండి. అదే వెయ్యి మందికి అయితే ఇరవై వేలు ఛార్జ్ చేస్తున్నాము. అది కూడా వంట స్వామి ఉంటారు. వంట స్వామికి ఇచ్చేస్తే ఆయన తీసుకొని తీసుకొస్తాడు. కాబట్టి దేవాలయ సంబంధం ఉండదు. దాతల సహకారంతో చేస్తున్నాం కాబట్టి ఆ వంట స్వామిని మా దగ్గరే ఉంటాడు. ఆయన ద్వారా చేయించి భక్తులకు అందిస్తాం. అది ఆఫీసులో అండి, ఆఫీస్ సంప్రదించవచ్చు. ఏఈఓ నేనున్నాను, మా ఆఫీసులో ఉంటారు. వారు వచ్చి కానీ లేక నా నెంబర్ ఉంటుంది కాబట్టి నెంబర్ సంప్రదించవచ్చు.